హలో అండి, హ్యాపీ కార్తీక పౌర్ణమి. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. నేనైతే ఇంకా కార్తీక పౌర్ణమికి ముందు రోజండి, ఇంకా వైకుంఠ చతుర్దశి రోజైతే ఇలా చక్కగా ఉసిరి చెట్టుకు తులసి చెట్టుకు కలిపి 8 దిక్కుల అష్టదిక్పాలకుల దీపాలు అయితే వెలిగించానండి. ఇంకా ఉసిరి చెట్టు కింద అయితే ఇలా 8 దిక్కుల దీపాలు పెట్టాలి అని అయితే నేను ప్రతి సంవత్సరం అలాగే పెట్టేదాన్నండి. ఇంకా ఈ సంవత్సరం అయితే తులసి కోటలోనే ఉసిరి కొమ్మను పెట్టుకున్నాను కాబట్టి ఇంకా తులసి కోట వద్దే 8 దిక్కుల దీపాలు అయితే వెలిగించానండి. మరి దీపాలు ఎలా వెలిగించాను ఏం కథ అంటే, మనమైతే గోధుమ పిండిలో చక్కెర కానీ బెల్లం కానీ వేసి ఇంకా ప్రమిదలకు, పిండి ప్రమిదలకు ఎప్పుడు కలుపుకునేలాగానే పిండి అయితే కలుపుకొని చక్కగా ఇలా పిండి ప్రమిదలు అయితే చేసుకొని దానికి చందనంతో గోవింద నామాలు దిద్ది ఇంకా తిలకం అయితే అద్దానండి. ఇంకా చక్కగా 8 దీపాలు అయితే చేసుకొని అందులో ఇంకా మనమైతే వత్తులైతే ఆయిల్లో వేసి అయితే ఉంచాను కదండి. చక్కగా పచ్చకర్పూరం, జవ్వాదు అన్నీ కలిపి నెయ్యి కూడా వేసి అయితే ఆ రోజు కార్తీక దీపావళి అప్పుడైతే వేసి చూపించాను కదండి మీ అందరికీ ఎలా తయారు చేసుకోవాలని. వత్తులనైతే ఇలా నానబెట్టి ఉంచుకోవడం వల్ల వత్తులు అయితే ఎక్కువసేపు వెలుగుతాయి, గాలికి కూడా ఆరిపోవండి. మనం పచ్చకర్పూరం కానీ మామూలు కర్పూరం కానీ వేసి ఇంకా వత్తులను మనం అలా ఆయిల్లో వేసి తడిపి ఉంచుకుంటే ఇంకా నేనైతే చక్కగా ప్రమిదలన్నీ రెడీ చేసుకున్నానండి. ఇంకా కార్తీక మాసంలో ముందు తులసికోట వద్దే దీపారాధన చేయాలి అని, దాని తర్వాతే ఇంట్లో నిత్య దీపారాధన చేసుకోవాలి అని అయితే చెప్తారండి. ఇంకా కార్తీక మాసంలో స్పెషల్ అండి ఇంకా దాత్రి నారాయణలకు, ఇంకా కార్తీక దామోదరునికి అన్నమాట అండి. ఇంకా నేనైతే 8 దిక్కుల 8 తమలపాకులు పెట్టి వాటిపైన పిండి ప్రమిదలుంచి ఇంకా ఆ నారాయణునికి ఇష్టమైన ఇంకా తులసి దళం పుష్పం సమర్పించి ఇంకా అక్షంతలు వేసి దీపానికైతే నమస్కరించుకున్నాను. ఇంకా ప్రతి సంవత్సరం నేను నాకు తెలిసినప్పటి నుంచి అయితే 8 దీపాలు పెట్టడం అయితే చేస్తూనే ఉన్నానండి ప్రతి సంవత్సరం కూడాను. ఇంకా ఈ సంవత్సరం అయితే ఇలా తులసి కోట వద్దే చేసుకున్నాను. ఇంకా చక్కగా ఏదైనా ప్రమిదను భూమిపైన నేలపైన అలాగే ఉంచకూడదు అని అయితే చెప్తారు. ఏదైనా ఒక చిన్న ఆకు కానీ లేకపోతే ఇంకా మట్టి ప్రమిద కానీ ఒకటి పైన ఒకటి 2 జోడీలాగా పెట్టాలి అని అందుకే చెప్తారండి. డైరెక్ట్గా భూమి పైన దీపాన్ని వెలిగించరాదు అన్నట్టుగా అయితే ఇంకా నేనైతే తులసి కోట వద్ద ఇలా చక్కగా అష్టదిక్పాలకులకు అన్నట్టుగా దీపాలు అయితే ఏర్పాటు చేసుకున్నాను. ఇంకా చక్కగా ఆ దీపాలు వెలిగించిన తర్వాత అయితే మనం కార్తీక మాసంలో చేసే దీపారాధన ఇంకా ఈ మాసంలో చేసినంత విశిష్టత అయితే ఏ మాసంలో కూడా ఉండదు అన్నట్టుగా అయితే శాస్త్రాలు చెప్తున్నాయండి. ఇంకా పిండి ప్రమిదలతో అయినా, గోవిందనామాలైనా, శివకేశవ దీపమైనా, కొబ్బరికాయ దీపమైనా, గుమ్మడికాయ దీపమైనా, ఉసిరి దీపాలైనా అండి. ఇంకా ఉసిరి దీపాలు కూడా చాలా విశిష్టత అండి ఈ కార్తీక మాసంలోనైతే. ఇంకా నేనైతే దీపాలన్నీ వెలిగించాలండి. అష్టదిక్పాలకులు 8, ఇంకా మధ్యలో తులసికోట వద్ద 1, నవగ్రహాలకి అన్నట్టుగా కూడా ఇంకా వెలిగించాలండి. ఇంకా నవ సంఖ్య కూడా అమ్మవారికి చాలా ఇష్టం అని అయితే చెప్తారండి. ఇంకా నేనైతే చాలాసేపు తులసికోట వద్ద ఇంకా హరినామ స్మరణ అయితే చేస్తూ కూర్చున్నానండి. ఇంకా హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఇంకా ఇంట్లోకి వచ్చైతే చక్కగా ఇంట్లో కూడా ఉసిరి దీపాలు వెలిగించి ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మార్నింగ్ టిఫిన్లోకి అయితే ఇలా బంద్ దోశ అయితే వేసుకున్నానండి. ఇంకా మామూలు దోశ కన్నా కూడా ఇలా చిన్న చిన్నగా లావు లావుగా వేసుకుంటే ఇంకా చాలా టేస్ట్ ఉంటాయండి. టేస్ట్ఫుల్గా ఎమ్మి ఎమ్మి టేస్ట్ఫుల్ టిఫిన్ అయితే చేసేసామండి. ఇంకా బంద్ దోశ మీకు ఎవరికైనా తెలుసా? తెలియకపోతే ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇంకా ఎంత బాగుంటాయో అండి. ఇలా వీటిని టీలో అద్దుకొని తిన్నా కానీ బన్లాగే ఉంటాయండి. ఇంకా అందులోకైతే కొబ్బరి పల్లి చట్నీ అయితే చేసుకొని ఎమ్మి ఎమ్మీగా టేస్టీ టేస్టీగా అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసేసానండి. ఇంకా చాలా బాగుంటాయండి. ఇంకా ఊతప్పంలాగా పెద్ద సైజులో కూడా వేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్నగా వేస్తే బంద్ దోశ లాగా ఉంటాయండి. ఇంకా ఇదైతే నాగుల చవితి రోజండి. ఇంకా ఇటు తెలంగాణ వైపు అయితే నాగపంచమి, శ్రావణ మాసంలో వచ్చే నాగపంచమి రోజే విశిష్టత అండి. ఇంకా ఈ కార్తీక మాసంలో వచ్చే నాగుల చవితి రోజైతే మామూలుగా పూజ చేసుకుంటాం తప్ప పుట్ట దగ్గర కింద ఉసిరి చెట్టు కింద అయితే దీపారాధన చేద్దాం పదండి. చెట్టు కిందకైతే వచ్చేసాను. ఉసిరి చెట్టు కింద అయితే శుభ్రంగా ఊడ్చి కల్లాపి అయితే చల్లుతున్నానండి. ఇంకా గోమయంతో చల్లితే మాత్రం చాలా మంచిది అని చెప్తారు. వీలైన వాళ్ళైతే చక్కగా గోమయంతో చల్లండి. ఇంకా ఉసిరి చెట్టు ఉంటే మాత్రం ఇలా చుట్టూ తిరిగే వీలుంటే చక్కగా చుట్టూ చల్లి అలికి ముగ్గులు పెట్టుకోండి. కార్తీక మాసం నెల రోజులు కుదరకపోయినా కానీ 11 రోజులైనా కానీ చేసుకుంటే చాలా మంచిదండి. ఇంకా మీరు ఇలా పూజ చేసుకున్న సంవత్సరానికి పూజ చేయని సంవత్సరానికి తేడా మీరే చూసుకోవచ్చండి. ఇంకా చాలా విశేషమైన రోజుల్లో ఇలాంటి విశేషమైన పూజలు చేసుకోవడం వల్ల కూడా మనకు వచ్చే కర్మలు కూడా తొలగిపోతాయి అని అయితే నా నమ్మకం అండి. మరి ఇంకా మరి నాతో ఎంతమంది ఏకీభవిస్తారో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేయండి.
ఇంకా నేనైతే ఈ కార్తీక మాసంలో చేసుకున్న పూజలన్నీ కూడా మీతో అయితే షేర్ చేసుకుంటున్నానండి. నాగుల చవితి నుండి మొదలుకొని మొదటి కార్తీక సోమవారము, రెండవ కార్తీక సోమవారము, పంచపర్వాల్లో నేను చేసిన పూజలు ఇంకా అన్నీ వెంట వెంట అప్డేట్ ఇస్తూనే ఉన్నానండి. ఉసిరి చెట్టు కింద అయితే చక్కగా శుభ్రం చేసి కల్లాపి చల్లి ఇలా ఉసిరి చెట్టును ధాత్రీదేవిని అయితే పసుపు కుంకాలతో చక్కగా అలంకరించుకొని అష్టదళ పద్మం అయితే వేస్తున్నానండి. ఇంకా ధాత్రీదేవికి మనం చేసుకునే నామాలైతే ఇంకా ఒక్కొక్కటిగా చదువుతూ ఉంటాను. ఇంకా నాతో పాటుగా మీరు కూడా వినేయండి. ఇంకా ఉసిరి చెట్టు కింద కూర్చొని అయితే చాలాసేపటి వరకు అయితే నేను ధాత్రీదేవి నామాలన్నీ చదువుకున్నానండి. ఇంకా ఆ నామాలు మీతో కూడా షేర్ చేసుకుంటానండి. ఇంకా నాగుల చవితి రోజైతే చక్కగా పుట్ట దగ్గరికి పోకున్నా కానీ ఇలా ఇంటి దగ్గరే గోధుమ పిండితో అయితే జంట నాగుపాములను చేసి చక్కగా వాటికే పాలాభిషేకం, నీళ్ళాభిషేకం అన్నీ చేసుకోవచ్చు అన్నట్టుగా అయితే చెప్పారండి. ఇంకా నేను పుట్ట దగ్గరికి పోవట్లేదు కాబట్టి ఉసిరి చెట్టు దగ్గరే ఇంకా పూజ అంతా కంప్లీట్ చేసుకున్నానండి. ఇంకా పూజ ఓవైపు చూపిస్తూనే ఇంకా నేను ఉసిరి చెట్టు దగ్గర చదివే నామాలన్నీ చదువుతూ ఉంటాను. ఇంకా శ్రద్ధగా వినేయండి మరి. ఓం దాత్రాయ నమః, ఓం రామాయ నమః, ఓం శాంత్యాయ నమః, ఓం లోకమాత్రాయ నమః, ఓం కాంత్యాయ నమః, ఓం అబ్దితనయాయ నమః, ఓం మేధాయ నమః, ఓం గాయత్ర్యాయ నమః, ఓం కళ్యాణాయ నమః, ఓం సావిత్ర్యాయ నమః, ఓం విష్ణుపత్నయ నమః, ఓం విశ్వరూపాయ నమః, ఓం మహాలక్ష్మాయ నమః, ఓం స్వరూపాయ నమః, ఓం ప్రకృతే నమః, ఓం కమనీయాయ నమః, ఓం ఇందిరాయ నమః, ఓం అవ్యక్తాయ నమః, ఓం సిద్ధ్యత్యాయ నమః, ఓం కమలాయ నమః, ఓం జగద్ధాత్ర్యాయ నమః. ఈ 21 నామాలు ఉసిరి చెట్టు కింద కూర్చొని చదవడం వల్ల అయితే చాలా మంచి ఫలితాలు ఉంటాయి అని అయితే చెప్తారండి. ఇక నాకు తెలిసిన మంచి మంచి విషయాలన్నీ మీతో షేర్ చేసుకోవడం అయితే నాకు అలవాటైపోయింది కదండి. ఇంకా ఇదైతే నాగుల చవితి రోజు నేను చేసుకున్న పూజ అండి. ఇంకా సుబ్రహ్మణ్యంగా అర్థమవుతుందండి. ఉసిరి చెట్టు చుట్టూ కూడా తిరిగే వీలుంటే మాత్రం ఖచ్చితంగా 8 ప్రదక్షిణాలు చేయాలని, ఆ 8 ప్రదక్షిణాలు చేసేటప్పుడు నేను ఇప్పుడు చెప్పిన ఈ 21 నామాలు చదువుతూ చేయాలి అని అయితే చెప్తారండి. ఇంకా నేనైతే గోధుమ పిండితో ఇలా చక్కగా జంట నాగులను చేసుకొని ఆ సుబ్రహ్మణ్య స్వామికి అయితే చక్కగా నీళ్ళతో అభిషేకం చేసుకొని, తర్వాత పాలతో అభిషేకం చేసుకొని, మళ్ళీ నీళ్ళతో శుద్ధ స్నానం చేయించి ఇంకా వస్త్రం వేసి పసుపు కుంకుమ గంధం అక్షింతలు అన్నీ వేసి చక్కగా పూజ చేసుకున్నానండి. ఇలా నాగుల చవితి రోజు పూజ చేసుకోవడం వల్ల మనకి ఇంకా కాలసర్ప దోషాలు ఉన్నా కానీ, ఇంకా సర్పదోషాలు ఉన్నా కానీ ఇంకా తరతరాల సర్పదోషాలన్నీ కూడా నశించిపోతాయి అని అయితే ఇంకా నాకు తెలిసిందండి. ఇంకా అందుకే నేను శ్రావణ మాసంలో పూజ చేసుకున్నా కానీ ఇంకా అప్పుడు మిస్ అయిన వాళ్ళు కూడా ఇప్పుడైతే చేసుకుంటారండి. మేమైతే చిన్నగా ఉన్నప్పుడైతే కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కిందకైతే వన భోజనాలకి వెళ్ళే వాళ్ళమండి. ఇంకా వన భోజనాలకి వెళ్ళినప్పుడు పెద్ద పుట్ట ఉండేదండి. ఇంకా క్యాంప్లోనైతే జగిత్యాలలో ఉండి క్యాంపులో ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఈ వీడియో చూస్తే అయితే ఇట్టే అర్థమైపోతుందండి. ఇంకా గెస్ట్ హౌస్లో ఇంకా మేమైతే మా ఇంటి ముందట ఉన్న ఆంటీ అయితే తీసుకువెళ్ళేది మమ్మల్ని చక్కగా. ఇంకా నా పుట్ట ఉండేదండి, అందులో ఆ పుట్టకి చక్కగా పూజలు చేసుకుని ఇంకా కార్తీక వన భోజనాలు కూడా చేసి వచ్చేవాళ్ళమండి. ఇంకా రామాలయంలో కూడా చక్కగా రాముని దర్శనం చేసుకొని చాలా ఎంజాయ్ చేసేవాళ్ళమండి. ఇంకా ఈ కార్తీక మాసంలో శివకేశవులకి భేదం చూపకుండా ఇరువురిని ఏకకాలంలో పఠించే శివ విష్ణు స్తోత్రం అయితే ఒకటి ఉందటండి. ఇంకా ఆ స్తోత్రం కూడా మనం ఇప్పుడు చదువుకుందాము. ఓం శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణోచ్చ హృదయం శివ. ఇంకా శివకేశవులకి భేదం లేదని, ఇంకా హరినామస్మరణ శివనామస్మరణ ఏకకాలంలో చేయాలని శాస్త్రాలు అయితే చెబుతాయి అని అయితే అంటారండి. ఇంకా శ్రీరామ నామాన్ని జపిస్తే జయం కలుగుతుందని, శివ శివ అని స్మరిస్తే సకలము దరి చేర, కృష్ణ కృష్ణ అంటే కష్టాలు తొలుగుతాయని, గోవింద అని స్మరిస్తే పాపాల నుంచి విముక్తి లభిస్తుందని, నరసింహ అని స్మరిస్తే ఇంకా శత్రువులపై విజయం సాధిస్తామని, జగన్మాత అని స్మరిస్తే సకల అరిష్టాల నుండి విముక్తి లభిస్తుందని, శ్రీ జగజ్జనని అని స్మరిస్తే సర్వభయాలు తీరి ప్రశాంతత చేకూరుతుందని, లక్ష్మీ విష్ణువును స్మరించడం వల్ల గృహంలో సకల సంపదలు కలుగుతాయని, సర్వేశ్వర అని స్మరిస్తే తక్షణ కార్యసిద్ధి విజయం చేకూరుతుంది అని, కేశవ అంటే అనేక నేత్ర వ్యాధులు మటుమాయమవుతాయని, నారాయణ అంటే సకల సర్వగ్రహాల దోషాలు నశించిపోతాయి అని అంటారు. అచ్యుత అని స్మరిస్తే తీసుకున్న ఆహారమే అమృతంగా మారుతుంది.